నా నమస్తే రైతులందరికీ. మన అనంతపురం టమాటా మార్కెట్లో 15 కేజీల టమోటా బాక్స్ ధర టాప్ రేట్ వచ్చేసి 550నా. కానీ రైతుకు పట్టీ కట్టించిన ధర వచ్చేసి 540 రూపాయలు అనమాట. ఇక్కడ యావరేజ్ ధరలు మనం గమనించినట్లయితే 200 నుండి 400 వరకు ప్రతి మార్కెట్లో కూడా యావరేజ్ ధర అయితే నడుస్తున్నది క్వాలిటీని బట్టి. ఇక్కడ క్వాలిటీని బట్టి మనం గమనించినట్లయితేనా అనంతపురం టమోటా మార్కెట్లో ఫర్ ఎగ్జాంపుల్ ఒక మార్కెట్కి ఒక 1000 బాక్స్ వచ్చింది అనుకోండి, దాంట్లో క్వాలిటీ ఉన్న టమాటాలు వచ్చేసి 50 బాక్సుల నుండి 200 బాక్సులు మాత్రమే ఉత్తరాది రాష్ట్రాలకు ఎక్స్పోర్ట్ అయ్యే కాయలు అయితే ఉన్నాయన్నమాట. సో ఇలాంటి కాయలు వచ్చేసి 300 నుండి 500 రూపాయల వరకు మార్కెట్ అయితే జరిగింది. ఇక్కడ ఛాలెంజ్ చేసి మరీ చెప్తున్నాను, 24 గోల్డ్ టమాటా క్రాప్ స్పెషల్ అనేది ఎకరాకు వచ్చేసి టమోటా మొక్క నాటిన 8 రోజుల తర్వాత, లేకపోతే ఇతర క్రాప్స్లో కూడా వాడచ్చు. టమోటా మొక్క నాటిన 8 రోజుల తర్వాత ఎకరానికి 3.5 లీటర్ వచ్చేసి డ్రిప్పుల్లో వదిలినట్లయితేనో, లేకపోతేనా 400 లీటర్ల నీటిలో కలుపుకొని మొక్క యొక్క మొదటి భాగంలో డ్రించింగ్ చేసినట్లయితేనా నెంబర్ 1 రిజల్ట్ వస్తుందినా. ఇక్కడ విషయం ఏమంటేనా, డ్రించింగ్ చేసినట్లయితే ఏమవుతుందంటే 100% రిజల్ట్ వస్తుంది. అది ఏ విధంగా అంటేనా మొక్క అనేది దృఢంగా రావడము, లావుగా రావడము, వచ్చిన ప్రతి మొక్కలో కూడా ఎక్కువ పిలకలు పగలడము, ఆ పిలకల్లో కూడా ఆ పిలకలు కూడా లావుగా రావడము, దృఢంగా రావడము, అదేవిధంగా ప్రతి గెనుపు గెనుపుకు పూత పింది రావడము, ప్రతి పువ్వ పిందిగా మారుతుంది, క్వాలిటీగా అయితే చెట్టు వస్తుంది. అదేవిధంగా ఎక్కువ సైడ్ కొమ్మలు పగులుతాయి, అదేవిధంగా ఎక్కువ పూత పిండి వస్తుంది, ఫ్లవర్ డ్రాప్ అయితే కంట్రోల్ అవుతుంది. అదేవిధంగా వాటర్ మేనేజ్మెంట్ కూడా ఈ 24 గోల్డ్ స్పెషల్లోనే ఉంటుంది. ఒకసారి ట్రైల్ వేయండి. ప్రతిరోజు నేను యూట్యూబ్ ఛానల్లో కమ్యూనిటీ ట్యాబ్లో ఫోటోలు పెడుతున్న తీసుకోండి రైతుల గురించి. ఆ రైతుల తోటలు అయితే విజిట్ చేయండి. సో ఇదన్నమాట సమాచారం. తోటలు జాగ్రత్తగా కాపాడుకోండి. దీపావళి ఎఫెక్ట్ అయితే చాలా వరకు ఎక్కువగా ఉండాది. వర్షాల ప్రభావం కూడా ఉత్తరాది రాష్ట్రాల్లో కానీ మనకు తమిళనాడు రాష్ట్రాల్లో కానీ చాలా వరకు ఎక్కువగా ఉండాది. సో తోటలు జాగ్రత్తగా కాపాడుకోండి, గెజ్జి మచ్చ లేకుండా చూసుకోండి. ధరలు అయితేనే ఉండేదానికైతే అవకాశం అయితే ఉంటుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you రైతు సోదరులందరికీ. అదేవిధంగా 24 గోల్డ్ వాడిండే రైతులు వచ్చేసి మీరు ఇక్కడ ఎక్కడి నుండి ఈ వీడియో చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి సపోర్ట్ చేయండి.